హాయ్ అండి, నేను మీ తెలుగింటి అమ్మాయి. ఆత్రేయపురం మండలంలోని ర్యాలీ గ్రామంలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం జగన్మోహిని రూపంలో విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ ప్రసిద్ధ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఈ పురాతనమైన ఆలయాన్ని 11వ శతాబ్దంలో చాళుక్య చోళ పాలకుడు రాజ విక్రమదేవ నిర్మించారు. 1980లలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ప్రధాన యాత్రా స్థలంగా మారిన ఈ ఆలయాన్ని పూర్తిగా పునరుద్ధరించబడింది. ఈ ఆలయం కోనసీమ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ ఆలయం చుట్టూ పచ్చని సుందరమైన పొలాలు ఉన్నాయి. ఈ జగన్మోహిని కేశవ ఆలయంలో ప్రధాన ఆకర్షణ జగన్మోహిని రూపంలో ఉన్న విష్ణువు. విష్ణుమూర్తి జగన్మోహిని రూపంలో కొలువై ఉన్న భారతదేశంలో ఏకైక ఆలయం ఇది. ప్రధాన విగ్రహం 5 అడుగుల ఎత్తు మరియు 3 అడుగుల వెడల్పు కలిగిన నల్లని ఒక రాతి సాలగ్రామ ఏకశిలతో తయారు చేయబడింది. మీరు ప్రదక్షిణ చేసినప్పుడు ముందు వైపు విష్ణువు మరియు వెనక వైపు మోహినీదేవి కనిపించే విధంగా విగ్రహం తయారు చేయబడింది. ముందు భాగంలో విష్ణువు ముఖంతో పాటు మీరు దశావతారాలను కూడా చూడవచ్చు. విష్ణువు పాదాల వద్ద దిగువన మీరు గంగాదేవి విగ్రహాన్ని చూడవచ్చు. దాని నుండి రోజంతా చిన్న నీటి బిందువులు వస్తుంటాయి. మీరు గర్భగుడి లోపలికి వెళ్ళి దేవతను దగ్గరగా చూడాలనుకుంటే అర్చన టికెట్ను కొనుక్కొని దర్శనం చేసుకోవాలి. శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి గురించి, స్వామివారి ప్రత్యేకతలన్నీ ఇప్పుడు పంతులు గారు చెప్తారు, చూసి తెలుసుకుందాం.
జగన్మోహిని కేశవస్వామి యొక్క పురుష రూపం కేశవస్వామి, వెనుక జగన్మోహిని ఆకారం, శ్రీదేవి భూదేవి గరుత్మంతుడు, విష్ణు పదోద్భవ గంగ, రెండు పాదాల మధ్యలో గంగాదేవి విగ్రహం నిరంతరము గంగ స్రవిస్తూ ఉంటుంది పాదాల మధ్యలో. దశావతారాల మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ రామ బలరామ బౌద్ధ కలికి అవతారం ఆదిశేషు పడగ విప్పినట్లుగా కేశవస్వామి, వెనుక జగ చామంతి పువ్వు పుష్పం ఆ కురలో నైపుణ్యత. పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా ఉంది. పద్మిని జాతి స్త్రీ లక్షణం. పుట్టుమచ్చ దీపకాంతిలో నలుపు మీద తెలుపు అనమాట. తెల్లటి చార పుట్టుమచ్చ జగన్మోహిని ఆకారం. రెండు ఇలా వచ్చి.
భారతదేశంలో జగన్మోహిని రూపంలో ఉన్న విష్ణువుని పూజించే ఏకైక ప్రదేశం ఇది. జగన్మోహిని కేశవస్వామి దేవాలయం యొక్క పురాతన చరిత్ర దేవతలు మరియు రాక్షసులచే దైవిక అమృతాన్ని తీయడానికి సముద్రాన్ని మదనం చేసినప్పుడు సాగర్ మఠానికి తిరిగి వెళుతుంది. దాన్ని పంచడానికి జగన్మోహినిని ఎంచుకుంటారు. కానీ విష్ణువు మోహిని స్త్రీ రూపంలో రాక్షసుల బలహీనతను ఉపయోగించుకుంటాడు మరియు విశ్వం యొక్క శ్రేయస్సు కొనసాగించడానికి దేవతలకు పూర్తిగా అమృతాన్ని ఇచ్చాడు. ఈ ప్రక్రియలో శివుడు కూడా జగన్మోహిని అందానికి ఆకర్షితుడై మరియు అతను ఆమెను చేరుకోవడానికి ప్రయత్నిస్తాడు. శివుని నుండి పారిపోతుండగా జగన్మోహిని యొక్క జడ నుండి ఒక పువ్వు క్రింద పడిపోయిద్ది. శివుడు ఈ పువ్వును పసిగట్టాడు మరియు మోహిని విష్ణువు అవతారం తప్ప మరెవరో కాదని గ్రహించాడు. పువ్వు పడిపోయిన ప్రదేశం తరువాత ర్యాలీ అని పిలువబడింది. దీని అర్థం పువ్వు కింద పడటం అని అనువదిస్తుంది. జగన్మోహిని కేశవస్వామి ఆలయం ప్రసిద్ధి శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం లేదా శివుడి అంకితం చేయబడిన అర్ధనారీశ్వరి ఆలయం అని కూడా పిలుస్తారు. చూశారు కదండి ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం యొక్క ప్రత్యేకతలు. I hope you all like the video. Please like, share and subscribe Teluginti Ammayi YouTube channel.